హలో అండి, welcome to Kalpana Telugu vlogs. నేను మీ కల్పన అండి. మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ ఇవాల్టి వ్లాగ్ ఏంటి అని అంటే వినాయక చవితి సందర్భంగా అండ్ ముందు నుంచి నేను చేసుకున్న ప్రిపరేషన్స్ ఏంటి అండ్ వినాయక చవితి రోజు నేను చేసిన ప్రిపరేషన్స్ ఏంటి అన్నది ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందైతే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి అండ్ మన ఓల్డ్ వీడియోస్ చూడండి. ఒకవేళ మీకు కంటెంట్ ఉందనిపిస్తే, మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోస్ కనుక నచ్చాయంటే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మీరు ఎప్పుడైనా గమనించారా అండి, ఫెస్టివల్స్ టైంలోనే మనకేంటంటే సిల్వర్లో బోలెడ్ అన్ని కలెక్షన్స్ అండ్ అలాగే గోల్డ్లో కూడా చాలా కలెక్షన్స్ అన్నీ తీసుకొస్తూ ఉంటారు కదా. సో అలా ఏంటంటే కృష్ణ జయంతికిను వరలక్ష్మి వ్రతంకి అయితే మిస్ అయ్యానండి. అందుకని ఎలాగైనా వినాయక చవితికి ఏం కలెక్షన్స్ వచ్చాయో చూడాలని చెప్పి ఒక టూ డేస్ ముందే వెళ్ళానమాట. సో నాకైతే ఈ వెండిలో ఉన్నటువంటి జిల్లేడు మాల అయితే తెగ నచ్చేసింది. అండ్ ఇది ఎలా తీసుకున్నాను ఏంటి అన్నది వీడియోలో అయితే చూసేద్దాము. అండ్ ఫైనల్లీ నాకు కావాల్సిన కొన్ని సిల్వర్ ఐటమ్స్ అయితే పర్చేస్ చేసేసాను. అండ్ నెక్స్ట్ డే ఏంటి అని అంటే ఎలాగో రెండు పండగలను అయితే మిస్ అయ్యాను కదా, అందుకని చెప్పి వినాయక చవితికి కొద్దిగా స్పెషల్గా సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి దానికి కావాల్సినవి నాకైతే కొంచెం పువ్వులు డెకరేషన్ కిందకి ఎక్కువ కావాల్సి వచ్చింది. అందుకని కోయంబేడు మార్కెట్కి అయితే వెళ్ళాను అనమాట. సో కానీ మనం వెళ్ళిన టైం ఏంటో కానీ అండ్ ఒక పక్క ట్రాఫిక్ అండ్ ఒక పక్క ఏంటంటే ఎండ అండ్ అలాగే ఏంటంటే ఫెస్టివల్ కాబట్టి జనం అయితే విపరీతంగా ఉన్నారనమాట. చాలా క్రౌడే ఉండింది. అండ్ మార్కెట్ లోపలికి ఎంటర్ అవుతుంటే అసలు ఆ మార్కెట్ చాలా పెద్దదని చెప్పాను కదా మీకు ఆల్రెడీ. అండ్ ఇక్కడ నుంచి లోపలికి నడుచుకొని ఆ మార్కెట్ అంతా తిరిగేసరికి సగం మనకి నీరసం వచ్చేస్తుంది అనమాట. అండ్ పైగా ఏంటి అని అంటే మా వారి పాప ఆఫీస్ నుంచి రావడానికి ఆల్మోస్ట్ ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోతుంది. అండ్ చెన్నైలో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కదండి, ఆఫీస్లో ఆరు గంటలకు బయలుదేరినా సరే ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ నైన్ అయిపోతుంది అనమాట. ఇంకా ఆ టైంలో ఆయన వచ్చి ఇంకా అప్పుడు మనం ఇవన్నీ పర్చేస్ చేయాలన్నా ఇంకా వాళ్ళకి కొద్దిగా టైర్డ్గా ఉంటుంది కదా, సరే ఎందుకులే మనమే తీసుకొచ్చేద్దామని చెప్పి బిల్డప్ తోటి మూడు బ్యాగులు పట్టుకెళ్ళానండి. ఒక బ్యాగ్లో ఏమో పువ్వులు అండ్ ఒక బ్యాగ్లో ఏంటంటే ఫ్రూట్స్ను, అలాగే మనకి తోరణాల కిందకి ఏంటంటే చెన్నైలో అవన్నీ అమ్ముతారు కదా, అరటి పిలకలు, అలాగే ఇంకా గడపకు కట్టేటువంటి తోరణాలు అలాంటివి అవి తీసుకుందాం. అండ్ ఒక బ్యాగ్లో ఏంటంటే వెజిటేబుల్స్, అంటే వినాయక చవితికి వంటలు చేస్తాం కదా వాటికి కావాల్సిన కొన్ని వెజిటేబుల్స్ వరకు ఇక్కడ తీసేసుకుందాం అని చెప్పి, అలాగే కొన్ని ఫ్రూట్స్ తీసుకుందాం అని చెప్పి. ఇంకా ఫైనల్గా మార్కెట్ లోపలికి వచ్చిన తర్వాత ఇవన్నీ చూసి నాకు ఇంకైతే కళ్ళు తిరిగాయి అనమాట. యాక్చువల్గా అయితే ఇప్పుడు నేను చూపిస్తున్న మల్లెపూల చెండు అనేది ఒక పదిహేను మూరల దాకా అట్లా చెండులాగా చుట్టేసి కట్టినవే అమ్ముతుంటారనమాట చెన్నైలో. అండ్ అది నార్మల్గానే హై ప్రైస్ అంటే మనకి దాదాపు నేను ఒక రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు పెట్టి కొనున్నాను. ఇప్పుడు ఆ చెండు కాస్త ఏంటంటే పదిహేను మూరలు కాస్త పదమూడు మూరలు పన్నెండు మూరలకి ఫైనల్గా పది మూరల కిందకి వచ్చేసింది. అండ్ అది కాకుండా ఆ పది మూరల చెండు ఇవాళ ప్రైస్ ఏంటంటే ఏడు వందల దాకా చెప్పారనమాట. సో పది మూరలు మనం ఇంక ఏడు వందలు పెట్టి తీసుకోవాలంటే ఇంకా డెబ్బై రూపాయల దాకా పడుతుందన్నమాట. అండ్ బయట అయితే ఇంకా ప్రైస్ అనుకోండి. అండ్ ఫైనల్లీ ఈసారి మనమే చేత్తోటి మన చేత్తోటి మనమే మాల కుడదామని చెప్పి అలాగే బొకే షాప్లలో మనకు కొన్ని డిఫరెంట్ ఫ్లవర్స్ అయితే దొరుకుతాయి అన్నమాట. అండ్ అక్కడ వెళ్ళి కనుక్కుంటే ఆ బొకే షాప్ ఒకటి ఉంటే అక్కడైతే తెచ్చేసుకున్నాను. ఆ బొకే షాప్లో తీసుకున్నది అయితే ఇదేనండి, జిప్సమ్ ఫ్లవర్స్ అంటారనమాట. మామూలుగా అయితే మనం మాలలో డెకరేట్ చేయడానికి, అలాగే వేణీస్కి, అలా బ్రైడ్స్కి, బ్రైడ్ మేడ్స్కి అలా వాడుతుంటారు కదా, సో అదనమాట. అది మనకి బొకే షాప్లలో దొరుకుతుంది. ఇదైతే మన నార్మల్గా చూసారా పైన మాత్రమే ఉంటుంది అవి, అండ్ కింద అంతా గడ్డిలాగా ఉంటుందన్నమాట. మాది నాకు హండ్రెడ్ రూపీస్ దాకా ఛార్జ్ చేశారు. అండ్ ఫైనల్లీ ఏంటంటే రోజా పూల మాల, అదే పన్నీర్ రోస్ అంటారు కదా, అది వచ్చేసి అన్నీ రాలిపోయి ఉంటే ఇంకా దేవుడి ముందు చల్లినా సరే అది మనకి ఒక పాజిటివ్ స్మెల్ అనేది వచ్చినప్పుడు ఇంకా ఫ్రేగ్రెన్స్ బాగుంటుంది కదా అని చెప్పి అవి ఒక యాభై రూపాయలకి ఇస్తుంటే అవి తీసుకున్నా. అలాగే చామంతులు అయితే కేజీ నాలుగు వందలు లెక్కన అమ్ముతూ ఉన్నారండి. ఇంకా అందులో నేను ఒక వైట్ చామంతిను, అలాగే ఎల్లో సారీ పర్పుల్ చామంతులు ఉంటాయి కదా, అవైతే ఇంకా కాల్ కిలో వంద రూపాయల లెక్కన అట్లా తీసేసుకున్నాను అనమాట. ఎందుకంటే అన్నీ కూడా ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ దాకా ప్రైస్ చెప్తున్నారు. అండ్ ఇంకేంటంటే కొద్దిగా తమలపాకు, అలాగే ఏంటంటే అక్కడికి వెళ్ళినాక నాకు ఈ వినాయకుడికి పంచాను పైన వేసే కండువాను అవి అమ్ముతున్నారనమాట. నార్మల్ కాటన్ మెటీరియల్లోనే ఉన్నాయి. అండ్ అలాగే ఏంటంటే ఇలా జరీ వచ్చిన లాంటివి ఉన్నాయి. ఇదైతే చాలా తక్కువ ప్రైస్కే వచ్చిందనమాట. ఒక ఎయిటీ రూపీస్ ఎంతో ఛార్జ్ చేశారనుకుంటా. బట్ అదే మెటీరియల్ కొద్దిగా దానికి తగినట్టే ఉంటుంది కదా. సో ఈసారి వినాయకుడికి మనం పంచ కండువ కూడా వేద్దామని చెప్పి అది కూడా తీసుకున్నాను. అండ్ ఫైనల్గా ఏంటంటే గడపకి డెకరేషన్ కిందకి బంతిపూలు అయితే తీసుకున్నాను. నార్మల్గా అయితే బంతిపూలు కేజీ యాభై రూపాయల లెక్కన అలా కూడా ఉన్నాయి. బట్ ఇప్పుడు పండుగ సీజన్ కదా, అయినా పర్లేదు కేజీ వంద రూపాయల లెక్కన అమ్ముతున్నారనమాట. సో మనకు గడపలకి డెకరేట్ చేద్దామని చెప్పి ఎల్లో బంతిను అలాగే ఆరెంజ్ బంతిను చెరీ ఒక కేజీ తీసుకున్నాను అనమాట. అంటే వంద రూపాయలు వంద రూపాయలు లెక్క. అండ్ అలాగే ఏంటంటే ఇంకా ఈసారి అయితే తామర పూలతోటి స్వామివారికి మాల వేయాలనుకున్నానండి. కానీ మార్కెట్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న ప్రైజ్లన్నీ చూసిన తర్వాత మనం కంప్లీట్గా మాల తామర పూతోటి వేయాలంటే దాదాపు ఒక వెయ్యి రూపాయల దాకా ఛార్జ్ చేయాలి. దానికి మనం మాలే కొనుక్కొచ్చేయచ్చు అన్నంత ఇదిగా అనిపించింది అనమాట. కానీ కొన్ని తక్కువ రేట్లో దొరికితే తీసుకుందాంలే అని చెప్పి కొన్ని తామర పూలు ఇంక ఫైనల్గా తీసుకున్నాను. అండ్ అది కాకుండా మూడు తామర పూలు యాభై రూపాయలు లెక్కన అమ్ముతున్నారనమాట. మనం మాల కట్టేదానికి యూస్ చేసేటువంటి తామర పూలు అయితే కొద్దిగా వెతికి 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 ఫైనల్గా ఏదో తీసుకున్నాను అనుకోండి. అండ్ ఈ జిల్లేడు మాల అయితే చాలా కంపల్సరీ అనమాట వినాయకుడికి.
మీలో ఎంతమందికి తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చూపించింది అయితే తెల్ల జిల్లేడు అనమాట. అండ్ అలాగే గరిక కూడా, వినాయకుడికి గరిక కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ అలాగే మనకి ఏంటంటే అన్ని అన్ని రకాల పత్రులు కలిపి మనకు ఒక కట్టలాగా అలా టై చేసేసి అయితే ఇచ్చేస్తున్నారు. ఇదైతే మనకి ఒక థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అలా తీసుకున్నారనమాట. సో అన్ని రకాల పత్రులు అందులోనే ఉంటాయన్నీ. అండ్ అలాగే ఏంటంటే ఈ పర్పుల్ కలర్ జిల్లేడు మాల. సో రెగ్యులర్గా అయితే మనకి పర్పుల్ కలర్ ఫ్లవర్స్ చెట్లు కూడా విపరీతంగా వచ్చేస్తుంటాయి. బట్ తెల్ల జిల్లేడు అయితే మాత్రం చాలా మంచిదండి. మీ ఇంటి ముందు, మీ ఇంటి ఆవరణలో అలాగా మీరు ఇంటి లోపల కాదు కానీ ఇంటి బయట అయితే తెల్ల జిల్లేడు మొక్క వేసుకుంటే చాలా మంచిదని చెప్తారు. అండ్ అదే కాకుండా అవి వినాయకుడికి మనం సమర్పిస్తే చాలా మంచిదన్నమాట. అలాగే దాంట్లో మనకి పాయిజనస్ ఇది కూడా ఉంటుంది అనమాట. అందుకని కొద్దిగా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. అందులో వచ్చే పాలు కళ్ళల్లో పడినా కూడా కళ్ళు పోతాయి అంటారు. అందుకని చెప్పి మంచిదే అయినా కూడా మనం దానికి తగినటువంటి ప్రొటెక్షన్ అయితే తీసుకోవాలి. అండ్ ఫైనల్గా ఊర్లలో ఉంటే మనం మామిడి ఆకులు అయితే ఈజీగా మనం చెట్ల దగ్గరికి వెళ్ళి తెంపేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే కంపల్సరీ కొనాలి కదా. అలాగే నేను ఒక రెండు కట్టలు అయితే తెచ్చుకున్నాను, థర్టీ రూపీస్ లెక్కన అమ్ముతూ ఉంటే. అండ్ ఫైనల్లీ ఏంటంటే బయట స్టార్టింగ్లో నేను మార్కెట్ లోపలికి వెళ్ళేటప్పుడే ఒక ఆవిడ ఇలా తామర పువ్వులు కట్ట ముప్పై రూపాయలు, కట్ట ఇరవై రూపాయలను ఏమో అమ్ముతూ ఉన్నారు పాపం. ఇంకా ఆవిడ దగ్గర తీసేసుకున్నా ఫస్ట్, ఎందుకంటే మనం మాలల కోసం కావాల్సినవి అయితే ఇవి యూజ్ అవ్వవు యాక్చువల్లీ. బట్ నార్మల్గా దేవుడికైతే మనం వాటిని డెకరేట్ అమ్మవారికి పెట్టడానికి బాగుంటాయి, అలంకరించడానికి. మాల కట్టడానికైతే ఈ మొగ్గలైతే యూజ్ కావన్నమాట. కొద్దిగా బ్రాడ్గాను కొద్దిగా మందంగా అండ్ చిన్నవిగా ఉండాలన్నమాట మాలకైతే. సో ఫైనల్లీ ఇవైతే నేను స్వామివారికి అలంకరణ కోసం తీసుకున్న మాలల సారీ పువ్వులండి. అండ్ మొత్తానికి మనం తీసుకున్న ఈ వెండి మాలతో స్టార్ట్ చేద్దామని చెప్పి తీసాను అనమాట. సో ఏంటంటే ఈ వెండి మాలకి ఏంటంటే మనకి అటు ఇటు వచ్చేసి రింగ్ లాగా ఇచ్చారు. అదే మనం నార్మల్గా ఫోటోకి తగిలించాలంటే తగిలించేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు మనం విగ్రహానికి వేద్దాం అనుకుంటున్నాం కదా, కాబట్టి మనం వెనకాల క్లోజ్ చేయాలి, అంటే స్వామివారికి మెడలో వేయడానికి. మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి పూలమాలలు ఉంటాయి కదా, పెళ్ళిళ్ళకి యూస్ చేస్తారు. ఆ మాలలకి వెనకాల పర్ల్స్ తోటి కనెక్ట్ చేసి ఉంటారు కదా, ఆ కార్నర్ని ఈ కార్నర్ని. సో అలా అన్నమాట. ఇప్పుడు నేను నా దగ్గర ఉన్న క్రియేటివిటీని యూస్ చేసి ఇప్పుడు దానికి కనెక్ట్ చేయబోతున్నాను అనమాట. దానికి కావాల్సిన ఆ మెటీరియల్స్ అన్నీ ఏంటంటే ఎప్పటి నుంచోనండి శారీస్కి కుచ్చుళ్ళు కుట్టాలని చెప్పి చాలా మెటీరియల్స్ తీసి పెడతాను. నేను నేను మెటీ శారీస్కి కుచ్చుళ్ళు కుట్టి కూడా ఉన్నాను అనమాట. నాకు బోర్ కొట్టినప్పుడల్లా ఏదో ఒక ప్రయోగం చేస్తుంటాను అనుకోండి. సో అలాంటి మెటీరియల్స్ అన్నీ ఉంటే వాటిని తీసుకున్నాను ఏది యూస్ అవుతుందని. ఈలోగా ఏంటంటే బంతి పూలు కుట్టమని చెప్పి మా సన్నిగడికి అప్పచెప్పేశానండి. ఆ పిల్లలు ఇంట్లో ఎలాగో హాలిడేస్ కాబట్టి ఇంటి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి అప్పచెప్పేసామనుకోండి, కొన్ని పనులు మనకు కూడా ఈజీగా ఉంటాయి. ఎలాగో రేపు వినాయక చవితి కాబట్టి హాలిడే కాబట్టి వాళ్ళకి వర్క్ ఏం లేదని చెప్పి మా సన్నికి అప్పచెప్పేశాను. అండ్ ఫైనల్గా నా దగ్గర ఉన్న బీడ్స్లలో ఏది బాగుంటుంది అని సెలెక్ట్ చేసి ఫైనల్గా ఏంటంటే మాల మనకి వెండిలో ఉంది కాబట్టి గోల్డ్ కలర్తో మనం బీడ్స్ కనుక కనెక్ట్ చేసామంటే అది చూడ్డానికి కానీ స్వామివారికి మెడలో వేయడానికి కానీ బాగుంటుందని చెప్పి అలా అయితే అనుకొని మాల కుట్టడం అయితే మొదలు పెట్టేశాను అనమాట. అండ్ మీరు ఈ వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అన్నది తప్పకుండా మాత్రం నాతో కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఇంకా కొన్ని ఊర్లలో అయితే నిమజ్జనం చేయలేదనుకుంటా. సో మాకు చెన్నైలో అయితే నైన్ డేస్ అలా ఉంచుతారు. అండ్ పెద్ద పెద్ద వినాయకులందరినీ కూడా దాదాపు ఒక నైన్ డేస్ అలా ఉంచుతారు కదా. కరీంనగర్లో అయితే ఇప్పటికే సెలబ్రేషన్ చేసుకుంటూ ఉన్నారనమాట. నేనైతే చాలా మిస్ అవుతున్నాను. అండ్ ఫైనల్లీ మన వెండి మాల అయితే రెడీ అయిపోయిందనమాట. సో ఈ వెండి మాలని ఎలా రెడీ చేశానో లాస్ట్లో చూపిస్తానండి. అండ్ ఇప్పుడు ఏంటంటే తామర పూలతోటి మాల రెడీ చేయడం కోసం దాన్ని ముందు ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది కదా, షాప్లలో వాళ్ళు కూడా చాలా ఈజీగా ఫోల్డింగ్ చేసేసి కొన్ని తామర పూలని డిస్ప్లేలో పెట్టుంటారు చూసారా. నాకైతే అవి చూసినప్పుడల్లా మనం కూడా అలా చేస్తే బాగుండు కదా అనిపించేది. బట్ ఫైనల్గా ఈసారి మాల తామర పువ్వుతోటి చేయాలి అనుకున్నాను. బట్ ప్రైస్ ఎక్కువ ఉండేసరికి కొన్నే తెచ్చుకున్నాను. కాకపోతే ఏంటంటే కొన్నైనా తీసుకొని వచ్చి మనం మిడిల్లో మిడిల్లో యాడ్ చేయొచ్చు కదా అని చెప్పి కొన్ని తామర పూలు దొరికిన వాటిని తెచ్చుకున్నాను కదా. సో దాన్ని ఫోల్డింగ్ చేయడం కూర్చున్నానండి. అండ్ ఈ ఫోల్డింగ్ చేస్తున్నప్పుడు చూడ్డానికి చాలా ఈజీగా ఉంది కానీ బట్ మనం చేసేటప్పుడే దాని కష్టం ఏంటో తెలుస్తుంది. అండ్ నాకైతే చాలా టైం పట్టిందనమాట. దీనికి మనకి పేషెన్స్ చాలా అవసరం అనమాట ఈ ఫోల్డింగ్ చేయడానికి. ఎందుకంటే మనకి అస్తమానం అది ఫోల్డింగ్ చేస్తుంటే అది ఓపెన్ అయిపోతుందండి. అండ్ కరెక్ట్గా అది గ్రిప్ ఉండేలాగా ఫోల్డింగ్ చేస్తే అది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. కాకపోతే ఏంటంటే అన్నిటిని ఫోల్డ్ చేసినప్పుడు ఫైనల్గా అది టైట్గా నిలుస్తుంది. లేకపోతే ఏంటంటే స్టార్టింగ్ ఒక్కొక్కటి చేస్తున్నప్పుడు ఓపెన్ అయిపోతుంది అనమాట. మొత్తానికి చాలా కుస్తీ పడి అండ్ నా పేషెన్స్ని నేనే పరీక్షించుకునేలాగా ఈసారి తామర పూలని ఫోల్డింగ్ చేయడంలో నిరూపించుకున్నాను అనమాట. సో ఫైనల్లీ దాని అవుట్పుట్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. బట్ ఒక్క పువ్వు చేసేసరికి చాలా టైం పట్టింది. ఇవన్నీ అసలు ఎప్పుడు చేయగలను అబ్బా అని అనుకున్నాను, కానీ కంపల్సరీ చెయ్యాలి అని పట్టు పట్టు కూర్చున్నాను అనమాట. కాకపోతే మనకి మాలకి ఎన్నైతే అవసరమో అవి మాత్రం చేసుకుందాంలే అని చెప్పి ఇంకా ఫోల్డింగ్ చేయడం మొదలు పెట్టేశాను అనమాట. సో ముందు మాలకి ఏవేవి రెడీ చేసుకోవాలో అవన్నీ రెడీ చేసుకున్నానండి. సో ఇక్కడ చూసారా, బంతి పూలను అయితే మా వాడు ఒక్కొక్క లేయర్ని వాళ్ళు కుట్టించేసి పెట్టేశాడు. అలాగే నేనేంటంటే తామర పూలు ఫోల్డింగ్ చేసినవన్నిటి వాడిపోకుండా ఒక బకెట్లో ఒక తడిగుడ్డ వేసుకుని దాంట్లో క్లోజ్ చేసి పెట్టున్నాను అనమాట. ఇప్పుడు మనం మాల రెడీ చేసుకున్నా సరే ఫ్రిడ్జ్లో పెట్టడానికి అంత ప్లేస్ ఉండదు కదా, కొంచెం పెద్ద మాలలు కాబట్టి. అండ్ అలాగే ఇప్పుడే తగిలిచ్చేసామంటే ఎండిపోతుంది కాబట్టి ఇంక ఇలా తడి బట్టలో మనం పెట్టుకుంటే కనుక ఫ్రెష్గా ఉంటాయి. అండ్ అలాగే ఈ జిప్సం పువ్వులు అని చెప్పాను చూసారా, వీటిని ఏంటంటే బంచెస్ బంచెస్గా రెడీ చేసుకోవాలి. దీనికి కూడా పేషెన్స్ అవసరం అండి. కాకపోతే ఏంటంటే మనకు ఒకవేళ మాల కట్టడం అనేది బాగా అలవాటు అయింది అనుకోండి, మనం ఈ బంచెస్ని ఏంటంటే అట్లానే డైరెక్ట్గా తీసుకొని కూడా మనము అల్లేసేయచ్చు. కాకపోతే ఫస్ట్ టైం రెడీ చేస్తున్నాను కాబట్టి అలా బంచెస్గా రెడీ చేసుకుంటే మనకు కూడా కొద్దిగా కుట్టడానికి ఈజీగా ఉంటుంది. సో వీటన్నిటిని రెడీ చేసుకున్న తర్వాత నేను మాల కుట్టడం అయితే మొదలు పెట్టాను అనమాట. నార్మల్గా వీళ్ళు పూలమాలలు కుడుతుంటారు కదా, సో వాళ్ళ దగ్గర ఆ మోడల్ ఆ స్టైల్లో కనుక కుట్టామంటే కొద్దిగా కొద్దిగా ఈజీ అనిపిస్తుంది. బట్ మనం ఏంటంటే ఇప్పుడు సూదితో కుడుతున్నాను, దీనికి కూడా చాలా టైం పట్టింది అనమాట. మొత్తానికి నా కష్టానికి తగిన ఫలితం అయితే చూసేసేయండి. అండ్ ఫైనల్లీ అవుట్పుట్ అయితే ఇదనమాట. సో వెండి మాలకైతే ఇలా గోల్డ్ కలర్ బీడ్స్ ఒక లేయరే యాడ్ చేశాను. అండ్ తర్వాత ఏంటంటే చామంతి పూలల్లో చూసారా తామర పూలని ఇలా యాడ్ చేశాను అనమాట. దీన్ని ఏంటంటే మనము వన్ సైడ్ ఒకటి వన్ సైడ్ ఒకటి అట్లా రే టూ సైడ్స్ని రెడీ చేసుకున్న తర్వాత వాటిని జాయిన్ చేసుకొని ఆ మిడిల్లో కింద హ్యాంగ్ అయ్యే వాటిని మళ్ళీ సపరేట్గా కుట్టుకొని మళ్ళీ యాడ్ చేయాలన్నమాట. సో ఈ మల్లెపూలు లాంటివి ఏంటంటే మనకి ఇలా డెకరేషన్ కిందకి యూజ్ చేసే మొగ్గలు అనమాట. అవైతే మనకి పుయ్యి వెంటనే పుయ్యవు, అసలు పుయ్యవు, అవి అలాగే ఉంటాయి మొగ్గల్లాగా. మా వాడు కూడా బంతి పూలన్నీ కుట్టేశాడు అనమాట. సో ఫైనల్లీ నా నేను ఈ పనిలో ఉంటే మా హవిష ఏమో ఇలా ఉర్లీలలో ఏంటంటే ఫ్లవర్స్ డెకరేట్ చేస్తానమ్మా అంటే దానికి అప్పచెప్పేశాను అనమాట. ఫైనల్లీ మా హవిష కూడా చూసారా ఉర్లీలలో ఎంత బాగా డెకరేట్ చేసిందో, మనల్ని చూసే పిల్లలు కూడా నేర్చుకుంటారు కదా. అండ్ పొద్దున్నే ఇంకా ఈ మాలలన్నీ రెడీ చేసి నైట్ పడుకునేసరికి ఆల్మోస్ట్ త్రీ అయిపోయిందండి. ఎందుకంటే ఇంకా కిచెన్లో కూడా ఆల్మోస్ట్ అన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా మార్నింగ్కి మనం ఏదేదో పప్పులు నానబెట్టుకుంటాం కదా, వాటన్నిటిని నానబెట్టేసి పడుకున్నాను అనమాట. అంటే ప్రసాదాలు చేయడానికి మనం పప్పులన్నీ నానబెట్టుకుంటాం కదా అవి. అండ్ ఇంకా వెంటనే పొద్దున్న లేచి ఇంకా స్నానం చేసి వచ్చేసి రాగానే ముందు వాటన్నిటిని మనం పొయ్యి మీద పెట్టేసామనుకోండి, ఇంకా ప్రశాంతంగా మనం మిగతా పనులన్నీ చేసుకోవచ్చు అనమాట. అండ్ పొద్దున్న ఏంటంటే ఇంకా గడప పూజించుకోవడానికి అయితే వచ్చేసాను. అండ్ ఈ గడప అది వచ్చేసి మనం నాకు చెన్నైలో ఏంటంటే మనకేంటో కానీ ఆ గడపలు ఉండట్లేదండి. ఇలా నార్మల్గా వాకిళ్ళు ఇచ్చేసి తోర ఇవి ఇవి మాత్రమే ఉంటున్నాయి, కింద గడప ఉండట్లేదు అనమాట. సో నాకైతే ఇంకేం చేద్దాం, కింద ఉన్న నేలనే ఇంకా గడపలాగా అనుకొని ఇంకా అక్కడ ఒక లేయర్ ఏంటంటే ఇట్లా పసుపు రాసేసుకొని దాని మీద నా దగ్గర ఉన్న స్టెన్సిల్స్ ఉంటాయి కదా, వాటితోటి డెకరేట్ చేసుకుంటున్నాను. అండ్ నేను ఇంటి దగ్గర ఈ రాడ్ పెట్టినప్పుడు చాలామంది అడుగుతూ ఉన్నారనమాట. అంటే మా నైబర్స్ కానివ్వండి, అందరూ వీడియోలో చూసినప్పుడు ఏంటి ఈ రాడ్ ఏంటి అని. అంటే మామూలుగా ఇంకా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే హస్బెండ్స్ ఆఫీస్ నుంచి లేట్ నైట్ అలా వస్తుంటారు కదా వర్క్ వల్ల. అలాంటప్పుడు ఏంటంటే ఆ నైట్ టైమ్స్ వచ్చేటప్పుడు గాలి ధూళి అలాంటివి, I mean మీకు అర్థమై ఉంటుంది కదా. సో అలా ఏదైనా వెనక రాకుండా అక్కడితో ఆగిపోతాయి అన్నమాట ఏదన్నా వస్తే అని ఇంకా మా అత్తయ్య గారు ఇచ్చారనమాట. సో పెళ్ళైన కొత్తల్లో వచ్చినప్పుడు ఇంకా అదే I mean పిల్లలు పుట్టిన తర్వాత అలా ఇచ్చారనమాట. అప్పటి నుండి కూడా మేము ఎక్కడికి హౌస్ షిఫ్ట్ అయినా సరే ఆ రాడ్ ఒకటి తీసుకొని వచ్చేస్తాను అండ్ గడప దగ్గర పెట్టేసుకుంటాం అనమాట. సో దానివల్ల ఏంటంటే ఇంకా ఆ గడప దాటి వాళ్ళు ఆ రాడ్ దాటే కదా ఇంట్లోకి వస్తారు, ఇంట్లోంచి బయటకు వెళ్తారు. అలాంటప్పుడు ఏంటంటే ఇంకా ఏదైనా నెగిటివ్ ఎనర్జీస్ ఇంట్లోకి రాకుండా అలా ఆగిపోతాయి అన్నమాట. సో అందుకని చెప్పి అండ్ ఫైనల్గా ఏంటంటే గుమ్మానికి అలా కుంకుమతో అయితే అలంకరించేసుకున్నాను. అండ్ ఈ స్టెన్సిల్స్ కూడా చాలామంది అడిగారండి, ఇదేంటి పెయింటింగా లేకపోతే ఇంకేమన్నా ఇదా అని చెప్పనని. ఇది వచ్చేసి మామూలుగా మనకి నెట్లల్లో డిజైన్స్ అన్నీ కూడా అమ్ముతూ ఉంటారు కదా. సో ఎగ్జిబిషన్లలో కానీ లేకపోతే ఎక్కడైనా గుడి దగ్గర, అంటే మనం కాణిపాకం దగ్గర, తిరుమలలోనూ అలాంటి ప్లేసెస్లో కూడా చాలా అమ్ముతున్నారనమాట. సో అలాంటివి స్టెన్సిల్స్ ఇవి నేను తెచ్చుకున్నాను అనమాట. సో నా దగ్గర బోల్డ్ అని వెరైటీస్ ఉన్నాయి. ఇవి ఆ చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ దాకా ఉంటాయి. నేను ఒక ఈ మాత్రం చిన్న సైజు ఏంటంటే మనకి గడప దగ్గర అలంకరణ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. మీరు కనుక నా వీడియోస్ ఫాలో చేస్తూ ఉంటే నేను నెల్లూరులో ఉన్నప్పుడు కూడా గడప మీద పర్ఫెక్ట్ సైజ్ అనమాట ఇది. గడప మీద సూపర్గా డెకరేట్ చేసుకోవచ్చు. దాని క్లిప్ కూడా నేను మీకు సైడ్లో యాడ్ చేస్తాను చూడండి. అండ్ ఇప్పుడు మీరు చూసిన డిజైన్స్ అయితే చెన్నైలో నాకు ప్యారిస్లో దొరికిందనమాట ఈ మోడల్. అండ్ నాకు వెంటనే నచ్చేసింది. అండ్ తామర పూలతోటి అండ్ చాలా బాగుందన్నమాట. అలాగే ఏంటంటే లైన్స్ తోటి ముగ్గేస్తారు కదా, సో అది ఏంటంటే లైన్స్ కోలం అంటారనమాట. ఆ ముగ్గు ఉండేసరికి చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా ఫైనల్గా దాంతో ఈ మధ్య అయితే నేను గడప ముందు అయితే ముగ్గేసుకుంటున్నాను అనమాట. నాకైతే ఎంత బాగా నచ్చిందో అసలు. ఇది మనము ముగ్గు పిండితోటే వేస్తుంటానండి. అండ్ అది వచ్చేసి మనకి హైలైట్ అవ్వడం కోసం నేను కింద ఒక లేయర్ వచ్చేసి పసుపుతో అలంకరించేసి దాని మీద ముగ్గుతో వేసుకుంటాను అనమాట. అది కాకుండా ఏంటంటే పసుపు కనుక మనం అప్లై చేసిన తర్వాత పసుపు రాసాక అది తడిగా ఉన్నప్పుడు ముగ్గేస ముగ్గు పిండితో వేసామంటే అది వాటర్ పీల్ చేసుకొని నల్లగా అయిపోతుంది. అందుకని కొద్దిగా డ్రై అవ్వాలన్నమాట. అందుకని నేను మరీ తడిగా కాకుండా కొద్దిగా డ్రైగానే కొద్దిగా వాటర్ చల్లుకుంటూ స్ప్రెడ్ చేస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసామనుకోండి పసుపు ఆరుతుంది కదా, ఆరిన తర్వాత మనం ముగ్గేసుకుంటే అది పచ్చగా కనిపిస్తుంది. వాకిళ్ళు పచ్చగా ఉంటాయి కదా అలా అనమాట.
అప్పుడు చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ నాకైతే వా గడప ముందు ఇలా అలంకరించుకొని ఇలా ముగ్గేసుకున్నప్పుడు గడప చూడ్డానికి చాలా అందంగా అనిపిస్తుంది అనమాట. దీనికి కూడా కొద్దిగా పేషెన్స్ అవసరం, టైం పడుతుంది అండ్ టైం టేకెన్ ప్రాసెస్ అని చెప్పచ్చు. అండ్ నాకు ఇష్టం కాబట్టి కొంత టైం ఇక్కడ స్పెండ్ చేస్తుంటాను అనమాట. మా ఆయన అయితేనేమో తిడుతూ ఉంటారు, ఎందుకు అంతసేపు గడప ముందు కూర్చొని ఇంకా వచ్చిపోయే వాళ్ళందరూ ఇంతసేపు కూర్చొని ఉంది ఏంది అనని. వాళ్ళు ఎవరేమనుకున్నా పర్లేదు, నేనైతే గడప ముందు ఇలా ముగ్గేసుకోవాల్సిందే అని చెప్పి వాళ్ళు ఎవరిని పట్టించుకోను అనమాట. నా పాటికి నేను కూర్చొని వేసుకుంటాను. ఇలా గడప ముందు ఏంటి అట్లా కూర్చొని వేసుకుంటున్నావు అని అంటారు. కానీ దీనికి ఎక్కువ టైం పడుతుంది కదండి, అందుకని చెప్పి నేను ప్రశాంతంగా కూర్చొని ఎలాగో వాకిళ్ళన్నీ నీట్గా తుడిచేసుకొని ఆ తర్వాత నేను ముగ్గేస్తాను కదా, అందుకని చెప్పి ఏం డస్ట్ కూడా ఏం ఉండదు అనమాట. అస్తమానం తుడుచుకుంటూ ఉంటాను కాబట్టి నీట్గానే ఉంటుంది. అందుకని చెప్పి మనం హ్యాపీగా కూర్చొని ముగ్గేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా నా ముగ్గు అయితే ఇలా వాకిట్లో అయితే వేసేసుకున్నాను అనమాట. సో ఫైనల్లీ అవుట్పుట్ అయితే ఇదండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఏంటంటే శుక్రవారం శుక్రవారం ఒక నిమ్మకాయని కట్ చేసి రెండు ముక్కలకు కూడాను కుంకుమ అద్ది నేను గడప ముందు అయితే పెట్టుకుంటాను అనమాట. సో వారం వారం దాన్ని మార్చడం వల్ల కూడా మనకి నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా ఆ దిష్టి తగలకుండా ఉంటుందన్నమాట. సో చూసారా బంతిపూలతోటి తోరణాలు కట్టాక ఎంత కలగా ఉందో గడప అంతా కూడా. అండ్ మా హవిష చేసిన ఉర్లి డెకరేషను. అండ్ ఇప్పుడు ఏంటంటే మా వాళ్ళు వినాయకుడిని తీసుకురావడానికి వెళ్ళారనమాట. సో దేవుడి దగ్గర ముందు పువ్వులతోటి అలంకరించేసి ఇప్పుడు వినాయకుడిని తీసుకొస్తున్నారు కదా, దానికోసం రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో ఈ కార్పెట్ అయితే నేను డీమార్ట్లోనే తీసుకున్నానండి. ట్వెల్వ్ హండ్రెడ్ ఎంతో ప్రైస్ పడింది అనమాట. సో మనం నెల్లూరులో ఉన్నప్పుడే తీసుకున్నాను, బట్ ఫైనల్గా వినాయక చవితికి యూస్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈ స్టాండ్స్ కూడా నేను నెల్లూరులోనే తీసుకున్నాను అనమాట. అంటే పూజ స్టోర్లలో దొరుకుతుంటుంది. అండ్ కాకపోతే ఈ అరటి పిలకలు పెడితే నిలబడలేదని కొంతమంది కమెంట్ చేశారనమాట. ఏంటంటే మనం నార్మల్గా అన్ని వెబ్సైట్లలో మనకు అవైలబుల్లోనే ఉన్నాయి, ఎందుకు నిలబడట్లేదంటే మనకి ఆ అరటి పిలకలు పైన ఉన్న ఆకులు ఏంటంటే వెయిట్కి ఏంటంటే కింద పడిపోతుంది కదా, సో ఆ వెయిట్కి తట్టుకోలేక అది స్టాండ్ పడిపోతుంది అనమాట. మనం పైన అవి మూడు జాయింట్ అయి ఉంటాయి కదా, అక్కడ కనుక మనం థ్రెడ్తో కనుక టై చేసేసామనుకోండి అది కిందకి వాలకుండా పైనే అట్లా ఉంటుంది. అండ్ స్టాండ్ కూడా బ్యాలెన్సింగ్గా నిలబడుతుంది అనమాట. సో నాకు కూడా ఫస్ట్ నేను అరటి పిలక ఫిట్ చేసినప్పుడు అలాగే సేమ్ ప్రాబ్లమ్ ఫేస్ చేశాను, అప్పుడు అర్థమైంది అనమాట. సో వాటిని టై చేయడం వల్ల ఏంటంటే అది కొద్దిగా గట్టిగా నిలబడిపోయింది అనమాట. సో ఫైనల్లీ వినాయకుడిని నేను అలాగే కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చేసారండి. మిగతావన్నిటిని కూడా నేను నిన్నే తెచ్చేసుకున్నానని చెప్పాను కదా. అండ్ మన హస్బెండ్స్ ఇంట్లో హెల్ప్ చేయడమే చాలా గొప్ప విషయం అనుకోండి. అందులో మా వారికి ఏదైనా పని చెప్పినప్పుడు అది వెంటనే ఓకే చేసేయాలన్నమాట. లేదు అలా కాదు ఇలా కాదు అని అనుకుంటే ఇంకా దాని పరిణామాలు ఎలా ఉంటాయో మేబీ మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. నేను ముందు ఇక్కడ ఏంటంటే అరిటాకు వేద్దామని చెప్పి ముందు ఇమ్మన్నాను. తర్వాత ఎందుకో అరిటాకు మీద వేయడం నచ్చలేదనమాట. సర్లే వద్దని చెప్పి తీసేసుకున్నాను. అప్పటికే ఈ అంటావు వద్దంటావు అని చెప్పి ఇసుక్కుంటున్నారనమాట. సో ఫైనల్గా ఇంకా వినాయకుడిని తీసుకొచ్చి పెట్టేశారండి. అండ్ వినాయకుడి మీద మామూలుగా మనం గొడుగు రెడీ చేసుకుంటాం కదా. నార్మల్గా అయితే ఈ మధ్య పాల వెల్లుల్లి కూడా రెడీ చేస్తూ ఉంటారు కదా. సో మేము ఫస్ట్ నుంచి పాల వెల్లుల్లి ఏం పెట్టట్లేదులేండి. అండ్ దానికి తగినట్టు మనకి కన్వీనియంట్గా కూడా లేదు కాబట్టి ఇంకా అలాగా వదిలేస్తున్నాం అనమాట. నెక్స్ట్ ఇయర్ చూసుకుందాంలే అని చెప్పి ఇంకా ప్రస్తుతానికే గొడుగు అరేంజ్ చేయడానికి చూస్తున్నాం అనమాట. దానికి సపోర్ట్ లేకుండా తీసుకొచ్చారు. సో దాన్ని ఎలా పెట్టాలని అడుగుతూ ఉంటే
ఎందుకంటే నిలబెట్టలేమని చెప్పచ్చు, నిలబెట్టలేము అట్లా ఆడని వాళ్ళ ఈ ఆడలతో సావురా.
సో విన్నారు కదా మా వారి ఏం తిట్టుకుంటున్నారని. అండ్ మొత్తానికి ఏంటంటే జనరల్గా మన లేడీస్ ఏంటంటే ఒక థాట్ ఉంటుంది, సో ఇలాగే కావాలి అని. సో వాళ్ళు మన థాట్ని వాళ్ళు రీచ్ అవ్వలేరు కదా. అలాంటప్పుడు ఏంటంటే మనకి నచ్చదు కాబట్టి అలా వద్దు అని చెప్పి వాళ్ళు అరేంజ్ చేసిందని మనం తీసేయడం కామనే. బట్ ఇది జస్ట్ ఫర్ జోకింగ్గా చూపిస్తున్నాను అనమాట. ఏంటంటే ఇంట్లో మామూలుగా అలాగే ఉంటాయని చెప్పి. కాకపోతే పాపం మా వారు వినాయక చవితికి అయితే ఫుల్ హెల్ప్ చేశారనమాట. ఎందుకంటే ఒక దాదాపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నాకు హెల్త్ బాగాలేదు. అండ్ అందుకే వినాయక చవితి సారీ వరలక్ష్మి వ్రతము కృష్ణ జయంతి కూడా చేసుకోలేకపోయాను అనమాట. ఇంకా ఫైనల్గా వినాయక చవితికి ప్రిపేర్ చేసుకుందామని నేను ముందుగానే అన్నీ వెళ్ళి తెచ్చేసుకున్నాను కదా. అందుకే అంటూ ఉన్నారనమాట, ఎందుకు నేను వస్తాను కదా, నేను వచ్చాక వెళ్ళి తీసుకొచ్చేదాన్ని ఎందుకు అని చెప్పనని. బట్ నేనేంటంటే ఆయన పాపం ఆఫీస్కి వెళ్ళేసి వచ్చి టైర్డ్గా వస్తారు కదా, ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని నేను చూసుకున్నాను. కానీ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి ఆ ఫ్రూట్స్ తీసుకురావడం, వినాయకుడిని తీసుకురావడం, అలాగే ఏంటంటే దేవుడికి ప్రసాదాలు చేసేదానికి కూడా నాకు చాలా హెల్ప్ చేశారనమాట మా వారు. సో ఇప్పుడైతే వినాయకుడిని అలంకరించడం అయితే చూసేద్దామండి. ఈసారి వెండి మాలతో పాటు ఏంటంటే మనకి వెండిలోనే జందాం అంటారు కదా, అంటే మామూలుగా అయితే మనం ఒక తెల్లదారం తీసుకొని దానికి పసుపు పూసి దాన్ని వచ్చి స్వామివారికి వెడం చేతి నుంచి కుడి చేతికి అలా తాడులాగా ఒకటి వేస్తారు కదా. సో దా అది నాకు వెండిలో కనిపించింది అనమాట. నార్మల్గా సిల్వర్ షాప్లో నేను ఎప్పుడూ మరి అబ్జర్వ్ చేయలేదు అనుకుంటా. ఈసారి చాలామంది తీసుకుంటూ ఉంటే ఏంటమ్మా అని సేల్స్ గర్ల్స్ని అయితే అడిగాను అనమాట. అడిగితే ఇది గోల్డ్ సారీ సిల్వర్లో ఉన్నటువంటి జందం మేడం అంటే ఇక ఫైనల్గా మనం కూడా తీసేసుకున్నాం. ఇదైతే పీస్ రేట్ లెక్కన అమ్ముతూ ఉన్నారనమాట. సో ఎంత ఫోర్ ఫిఫ్టీయో ఫోర్ హండ్రెడో ఎంత పడింది అనమాట. అండ్ ఫైనల్గా దాన్ని ఏంటంటే కొద్దిగా యాక్చువల్గా దాన్ని మనం ఓపెన్ చేస్తే చాలా పెద్ద తాడులాగానే వస్తుంది. ఫస్ట్ నాకు తెలియదు కదా ఎక్కడ అది తెగిపోద్దా ఏంటి అని కొద్దిగా భయం వేసింది. లేకపోతే కట్ చేసేద్దామా అనుకున్నాను, కానీ కట్ చేసేస్తే మళ్ళీ మనం యూజ్ చేయలేం కదా అని ఫైనల్గా దాన్ని ఎలాగోలాగా రెడీ చేసేసి అయితే మొత్తానికి మన నార్మల్ తాడుతో వేసినప్పుడు ఎంత సైజ్ వస్తుందో ఆ మాత్రం వచ్చిందండి. అండ్ ఫైనల్గా చిన్న క్లిప్ అయితే మిస్ అయిపోయింది అనమాట, వినాయకుడికి పంచగట్టడం, టవల్ వేయడం అలాంటివి. అండ్ మొత్తానికి జిల్లేడు మాల వేసిన తర్వాత, ఒరిజినల్ జిల్లేడు మాల వేసిన తర్వాత వెండి జిల్లేడు మాల కూడా స్వామివారికి వేసేసాను. అండ్ పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట స్వామివారి సైజు కూడా. అది కాకుండా నేను ఈసారి స్వామివారికి వెండిలో కవచాలు మనం మామూలుగా చూపిస్తుంటారు కదా సిల్వర్ షాప్ వాళ్ళు, స్వామివారికి కిరీటమును, అలాగే కళ్ళు, తొండము, చెవులు, ఇవి మనకి ఆంధ్రాలో అయితే ఏంటంటే ఇంకా మనకి అది మూషికం వాహనం ఉంటుంది కదా, ఆ మూషికం ఇదిను, అలాగే స్వామివారి చేతిలో లడ్లు, ఇవి కుడుములు ఉంటాయి కదా, సో అవి ఉండ్రాళ్ళు లాంటివి అవి కూడా ఉన్నాయన్నమాట. కానీ నాకు సరవణ స్టోర్లో ఏంటంటే జస్ట్ కళ్ళు, ఆ బొట్టు ఒకటి, అలాగే నామాలతో వచ్చి ఒక బొట్టు, కిరీటము, కళ్ళు, బొట్టు, తొండము, చెవులు అవి మాత్రమే ఉన్నాయన్నమాట. సో అదేంటంటే మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అలా పడుతుంది. అవి అన్నీ కూడా అన్నీ ఆల్మోస్ట్ అలాగే ఉన్నాయన్నమాట. ట్వంటీ గ్రామ్స్ నుంచి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అలా లోపలే. సిక్స్టీన్ గ్రామ్స్లో కూడా చిన్న వినాయకుడికి కావాలంటే ఆ సైజులో కూడా ఉన్నాయి. అండ్ ఈ వాటిని అలంకరించాలని చెప్పి నేను ఈసారి పర్టికులర్గా మా వారికి ఏంటంటే మట్టి వినాయకుడే తీసుకురండి. మామూలుగా మట్టి వినాయకుడే తీసుకొస్తారు, కాకపోతే ఏంటంటే కలర్ పెయింట్ చేసి ఉంటారు కదా, అలాంటివి తీసుకొచ్చేస్తారనమాట. అందుకని ఈసారి ఏంటంటే లేదు ప్లెయిన్గా వినాయకుడిని తీసుకురండి, నేనే స్వామివారిని అలంకరిస్తానని చెప్పి చెప్పాను అనమాట. సో మొత్తానికి ఏంటంటే స్వామివారిని తీసుకురాగానే బొట్లతోటి ముందు అలంకరించేసి, ఆ తర్వాత పంచ కట్ పంచ టవలు అవన్నీ కట్టేసి, ఆ తర్వాత జందం వేసేసి, నా దగ్గర ఉన్న వెండి పూలు అలాగే ఒరిజినల్ జిల్లేడు మాల కూడా వేసేసాను అనమాట. అండ్ స్వామివారిని ఈ వెండి కవచాలతోటి అలంకరించిన తర్వాత అసలు ఎంత బాగున్నారో చూడండి. అండ్ నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ చాలా అందంగా ఉన్నారన్నమాట స్వామివారు. అండ్ చాలా బాగా నచ్చిందండి. ఇంతకీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఫైనల్గా ఏంటంటే స్వామివారి దగ్గర అంతా కూడా గరిక అన్నీ ఏర్పాటు చేసేసాను కదా, ఇప్పుడు దీపాలను కూడా అలంకరించేస్తున్నాను అనమాట. సో ఫైనల్గా మీరు అలంకరించిన తర్వాత ఎలా ఉంది అన్నది చూడండి. అండ్ మన దగ్గర ఉన్న స్వామివారికి కావాల్సిన పూజా సామాగ్రులు అన్నీ కూడా అలంకరించిన తర్వాత స్వామివారు అయితే ఇలాగే ఉన్నారనమాట. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చారు. అండ్ ఈసారి స్పెషల్గా ఇలా డెకరేట్ చేసుకున్నానండి స్వామివారి దగ్గర కానివ్వండి, అండ్ అలాగే రెగ్యులర్గా స్వామివారికి పూజ చేస్తాను కదా దేవుళ్ళ దగ్గర, సో అలా అనమాట. మన దగ్గర అరిటాకు అడిషనల్గా ఉంటే ప్రసాదాలు కూడా అలా అరిటాకులో పెడదామని ఇలా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మొత్తానికైతే ప్రసాదాలన్నీ కూడా నాకు వీలైనంత కాడికి నేను రెడీ చేసుకున్నాను. అండ్ మా వారైతే స్వామివారి దగ్గర వడ్డించేశారనమాట ఇలా అరిటాకులలో. సో ఫైనల్గా ఏంటంటే మా ఇంటి వినాయక చవితి అయితే ఇలా స్టార్ట్ చేసేసాము. అండ్ ఇంటి యజమాని కనుక ఈ పూజను కనుక చేసినప్పుడు ఏంటంటే ఆ ప్రతిఫలం ఏంటంటే కుటుంబానికి మొత్తానికి అందుతుందట. అదే మనం ఆడవాళ్ళం మాత్రం చేసామంటే ఆ పూజ ఎవరు చేస్తే వాళ్ళకి మాత్రమే చెందుతుంది అంటారు. అదే యజమాని చేస్తే ఫ్యామిలీ అందరికీ కూడా ఆ పూజ ఒక ఫలితం వచ్చి అందుతుందంట. అందుకని చెప్పి ఈసారి వినాయక చవితికి మా వారిని పూజ చేయమని చెప్పాను. మిగతా కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా అలంకరించి రెడీ చేసి పెట్టేశాం కదా మొత్తానికి. సో మొత్తానికైతే మా వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే ఇలా ఈ ఇంట్లో అయితే జరుపుకున్నాం అనమాట. సో మీరందరూ ఎలా జరుపుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మనం పూజ చేసిన తర్వాత హారతి కొండెక్కేంత వరకు ఏంటంటే ఒకవేళ పూజ రూమ్లో కనుక మనం చేసుకుంటే కనుక డోర్లు కొద్దిగా అలా ముందుకేసి మనం వెళ్ళి పక్కన కూర్చుంటే కనుక స్వామివారు మనం ప్రసాదాలని టేస్ట్ చూస్తారంట. మీరు ఎంతమంది ఇది విన్నారో కమెంట్ చేయండి. అండ్ నేనైతే మనం చేసిన ప్రసాదాలు అయితే తెలియదు కానీ స్వామివారి దగ్గర ఉన్న ఫ్రూట్స్ వాటిని అయితే తప్పకుండా టేస్ట్ చేసి చూడండి. అండ్ నేనైతే రియల్గానే ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. స్వామి దగ్గర ఉన్న ఫ్రూట్స్ అన్నీ నెక్స్ట్ డే నేను తీసి తింటే దాని టేస్ట్ అంతా కూడా చప్పగా ఉంది. అదే నేను ఫ్రిడ్జ్లో ఉంచిన కొన్ని ఫ్రూట్స్ చూస్తే చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. సో ఒకవేళ మీరు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేసి చూడండి. అండ్ బయట ఉన్న వినాయకుడికి కూడా మనం చేసిన మాల ఒకటైతే అలంకరించేశాను. అండ్ ఫైనల్లీ దీపాలన్నీ కొండెక్కిన తర్వాత సాయంత్రం వినాయకుడిని తీసుకెళ్ళి గుడి దగ్గర పెట్టేశానండి. ఎందుకంటే త్రీ డేస్ మనం చేయడానికైతే కుదరదు అనమాట. అది కాకుండా హాల్లో పెట్టుకున్నాం కదా, అందుకని చెప్పి మనం ఎంత చక్కగా దేవుణ్ణి అలంకరించుకొని తీసుకెళ్ళినా వాళ్ళు అక్కడ అన్నీ తీసేసి అలా అన్ని విగ్రహాలతో పాటు పెట్టేస్తారనమాట. మనం ఎంతో ప్రేమగా వినాయకుడిని అలంకరించుకొని పూజ చేసుకుంటాం కదా, బట్ ఇక్కడ తీసుకొచ్చి పెట్టినప్పుడు అయితే చాలా బాధ అనిపించింది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye. మళ్ళీ కలుద్దాం.